Welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బ్యాంకుల ద్వారా ఇస్తున్న రుణాలను సద్వినియోగం చేసుకోవాలి మంత్రి కందుల దుర్గేష్. Lok Kalyan Mela ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చిరు వ్యాపారుల అభివృద్ధికి బ్యాంకుల ద్వారా ఇస్తున్న రుణాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు పురపాలక సంఘం నందు వీధి విక్రయదారులకు Lok Kalyan Mela నిర్వహించారు. ఈ సందర్భంగా స్వయం సహాయక సభ్యులచే స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ స్టాల్స్ ను మంత్రి దుర్గేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ పీఎం స్వనిధి ద్వారా కల్పిస్తున్న రుణాలను ప్రతి చిరు వ్యాపారి సకాలంలో బ్యాంకులకు చెల్లించి మరిన్ని ఎక్కువ రుణాలను పొంది వారి భవిష్యత్తును వారే తీర్చిదిద్దుకోవాలని అన్నారు. ఈ వ్యాపారాలు చేసేవారు ముఖ్యంగా నాణ్యతా ప్రమాణాలను తప్పనిసరిగా పాటిస్తే వారికి భవిష్యత్తులో తీరుగు ఉండదని అన్నారు. పెట్టుబడి వేలల్లో పెట్టినా వారు లక్షాధికారి, కోటీశ్వరులుగా మారుతారని మంత్రి దుర్గేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం చిరు వ్యాపారులకు Bank of India, Union Bank of India వారి ద్వారా ఇస్తున్న రుణాలు, చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో Municipal Chairman Bhupathi Adinarayana, కమిషనర్ తోట కృష్ణవేణి, పట్టణ S I Jaganmohan Rao, MEPMA City Mission Manager A Jyothi, Union Bank, Bank of India మేనేజర్లు, Community Organizers Sujatha, Sindhu, Kalpana, Usha, resource persons, చిరు వ్యాపారులు తదితరులు పాల్గొన్నారు.
చదవటం నేర్పించేలాగా మనకి వార్డుల నుంచి ఆ బుక్స్ కూడా సార్ చేతుల మీదుగా మనందరికీ కూడా ఒకసారి చూపిస్తారు. ఈ పుస్తకాలను ఉపయోగించి వాళ్ళందరికీ కూడా మనం విద్యని నేర్పించాలి అనేది మన ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు. గౌరవ పీడీ గారిని కావాల్సిందిగా కోరుకుంటున్నాను. మనకి పిఎం స్వానిధి సందర్భంగా మనకి పీడీ గారు కూడా విచ్చేసి ఉన్నారు ఇక్కడికి.
MEPMA పీడీ గారికి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అపోజిషన్ లీడర్ సత్యబాబు గారు, కమిషనర్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది సిబ్బందికి, ముఖ్యంగా చిరు వ్యాపారాలు చేసుకోవడం ద్వారా తమ కుటుంబాల్లో వెలుగు నింపుతున్నటువంటి మహిళా మనులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ మీరు చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుని ఆ వ్యాపారాల ద్వారా నాలుగు రూపాయలు సంపాదించుకోవాలనేటువంటి ఆలోచనతో మీరు చేసే కార్యక్రమానికి ప్రభుత్వ తోడ్పాటు కూడా అవసరం అనేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీరందరూ కలిసి మీకు బాసటగా నిలబడటానికి, మీరు కొంత అప్గ్రేడ్ కావటానికి, కొంత టెక్నాలజీని కూడా ఉపయోగించుకుని మీ వ్యాపారాలను లాభసాటిగా మార్చుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ మీకు పదివేలు పదిహేను వేలు అయింది మీకు సపోర్టు. ఆ పదిహేను వేల రూపాయలతోటి మీరు ఇప్పటికే చేస్తున్నటువంటి కార్యక్రమంలో కొంత అభివృద్ధిని తెచ్చుకోగలిగితే, కొంత పెట్టుబడిని పెంచి మరింత లాభాన్ని తెచ్చుకోగలిగితే, ఏదైతే మీకు ఇచ్చిన డబ్బుని తిరిగి కట్టేశారో మళ్ళీ అది పాతిక వేలు యాభై వేలు అలా ఇస్తూ ఉంటారు. ఎప్పుడైతే మీరు క్రమశిక్షణతోటి ఈ డబ్బుని తిరిగి కట్టేయగలుగుతారో ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ఇందాక పీడీ గారు చెప్పినట్లుగా వేల మీద కాకుండా లక్షల మీదకి వెళ్ళేదానికి కూడా అవకాశం ఉంది. మీరు ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం ప్రతి ఇంట్లోనూ ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారవ్వాలనేటువంటి మాట. ఇప్పటికే మీరు సొంతంగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఆ వ్యాపారాల్లో అభివృద్ధి తెచ్చుకుని ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ ధన సహాయాన్ని కూడా తీసుకుని బ్యాంకుల ద్వారా ఆ డబ్బుని మీ వ్యాపారంలో ఉపయోగించుకుని మరింత లాభాన్ని తెచ్చుకుని ఆ లాభంలోంచి కొంత డబ్బుని వెనక్కి బ్యాంకులు కట్టేసి మిగిలిన లాభాన్ని మీరు వాడుకుని ఆ విధంగా వ్యాపారాన్ని పెంచుకుంటూ వెళితే ఒకనాటికి ఖచ్చితంగా మీరందరూ కూడా లక్షాధికారులు కాదు కోటీశ్వరులు కూడా అయ్యేదానికి అవకాశం ఉంది. దీన్ని క్రమశిక్షణగా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. వ్యాపారాన్ని జాగ్రత్తగా చేసుకోవడంతో పాటు క్రమశిక్షణతో డబ్బు తిరిగి కట్టేస్తా ఉంటే ఆకాశమే హద్దుగా మీకు ఎంత కావలిస్తే అంత ప్రభుత్వం ధన రూపంలో బ్యాంకుల ద్వారా సహకారం అందించడానికి సిద్ధంగా ఉందనేటువంటి మాట మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే తిరిగి సరిగ్గా కట్టలేదో వాళ్ళు నష్టపోతారు.
కరెక్ట్గా కట్టిన వాళ్ళు వ్యాపారంలో వృద్ధి చెందుతారు. ఇవాళ చిరు వ్యాపారులుగా ఉన్న వాళ్ళు పెద్ద వ్యాపారులు అవుతారు. అదేవిధంగా పారిశ్రామికవేత్తలు కూడా అయ్యేదానికి అవకాశం ఉంది. కనుక మహిళా మనులందరికీ కూడా ప్రత్యేకంగా నేను విన్నవించేది ఏంటంటే, మీరు దీని మీద శ్రద్ధ పెట్టి చేసుకోండి. మీ వ్యాపారాలు అంటే చిన్న చిన్న వ్యాపారాలు, ఒక ఇడ్లీ షాపు, కిరాణా షాపు, లేకపోతే ఇతరత్ర చిన్న చిన్న వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవి చేసుకుంటూ ఉంటారు మీరు. వాటిని కొంచెం నీట్గా ఉండేలాగా, పరిశుభ్రంగా ఉండేలాగా చేశారనుకోండి, అప్పుడు మీకు వచ్చేటువంటి కస్టమర్స్ కూడా పెరుగుతారు. ఆ పరిశుభ్రంగా ఉంచడానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి ఇవాళ ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి సహకారం మీకు ఉపయోగపడుతుంది. దీనికి ఏ అవసరం ఉన్నా ఇక్కడ మేము అందరం MEPMA తరఫున వారు ఉంటారు. రాజకీయ నాయకులుగా మా కౌన్సిలర్స్ కానీ, చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్లు కానీ, నేను కానీ ఉంటాం. మేము తప్పనిసరిగా మీ సహకారం అందిస్తాం. మహిళామణుల మొహాల్లో ఆనందం కనపడే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనేటువంటి మాట మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.